ఇది వచ్చేసి కొలత బ్లౌజ్ లైనింగ్, ఇది మన మెయిన్ ఫ్యాబ్రిక్. ఇది ఇప్పుడు ఏ విధంగా కట్ చేయాలో చూద్దాం. ఇక్కడ బొద్దుపాటు ఉంది కదా, ఈ బొద్దుపాటు అనేది మనకి ఆపోజిట్లో ఉండే విధంగా క్లాత్ అయితే ఫోల్డ్ చేసేసుకోవాలి. ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఇక్కడ కిందికి పోగులు పోగులు ఉన్నాయి కాబట్టి ఒక లైన్, ఆ తర్వాత పావించి డిఫరెన్స్తో ఇంకొక లైన్ తీసుకోవాలి. ఇది ఎందుకోసం అంటే ఇది వచ్చేసి మనకి కింద ఖర్చు కోసం. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఫస్ట్ మన బ్లౌజ్ యొక్క పొడుగు భుజం దగ్గర నుండి షోల్డర్ దగ్గరికి ఎక్కడ వరకు ఉందో అక్కడ వరకు తీసేసుకొని దానికంటే ఒక హాఫ్ ఇంచ్ పైకి తీసేసుకోవాలి. ఇక్కడ హాఫ్ ఇంచ్ ఎందుకు తీసుకోవాలి అంటే పైన భుజం దగ్గర మనం ముందుది వెనకాలది కలిపి స్టిచ్ చేస్తాం కదా, అందుకోసం ఇక్కడ హాఫ్ ఇంచ్ అయితే లోపలికి పోతుంది కాబట్టి ఇక్కడ హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసేసుకోవాలి. ఈ విధంగా తీసేసుకున్న తర్వాత మన నడుము కొలత బ్లౌజ్ యొక్క కింది భాగంలో ఇట్లా పట్టేసుకోండి. పట్టుకొని మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకుంటే ఇది వచ్చేసి మనకి నడుము కొలత. ఇది ఎక్కడి వరకు ఉందో అక్కడ వరకు తీసేసుకొని దీనికంటే ఒక వన్ ఇంచ్ ఎక్కువ తీసుకోవాలి. ఈ వన్ ఇంచ్ ఎందుకు అంటే వెనకాల డాట్స్ స్టిచ్ చేస్తాం కదా, అందుకోసం ఇక్కడ ఒక వన్ ఇంచ్ అనేది ఎక్కువ తీసుకోవాలి. నెక్స్ట్ బ్లౌజ్ ఇట్లనే పెట్టేసుకొని వెనకాల నెక్ ఎంత పొడుగుంది అనేది చూసుకోవాలి. చూడండి ఇక్కడ నుండి ఎక్కడి వరకు ఉంది, ఈ ప్లేస్ వరకు ఉంది. సో దీనికంటే పైకి ఒక పావించ్ ఎక్కువ తీసేసుకోండి. అదేవిధంగా ఇప్పుడు ఈ పొడుగు ఉంది కదా, ఈ పొడుగు ఎంత దూరం ఉంది, ఇక్కడ వరకు ఉంది. దీనికంటే కుట్టుకుంది, కుట్టు కంటే ఒక హాఫ్ ఇంచ్ పైకి తీసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత మన బ్లౌజ్ యొక్క నడుము కొలత ఎంత ఉందో చూసేసుకోవాలి. ఇదిగోండి ఇట్లా పట్టేసుకోండి. ఒక సైడ్కి ఎంత ఉంది, పద్నాలుగు ఇంచులు, ఇంకో సైడ్ కూడా పద్నాలుగు, మొత్తం ఇరవై ఎనిమిది ఇంచులు ఉంది. సో సారీ, మనకు కావాల్సింది ఇక్కడ చెస్ట్ కొలత. చెస్ట్ కొలత ఎక్కడ తీసేసుకోవాలి అని అంటే ఇదిగోండి చెస్ట్ కొలత ఇక చేతులు జాయిన్ చేసిన కింది భాగం దగ్గర నుండి ఫస్ట్ హుక్స్ వరకు అయితే తీసేసుకోవాలి. ఇది వచ్చేసి మనకి చెస్ట్ కొలత. ఇట్లా కొంచెం లాగి తీసేసుకోండి, ఎందుకంటే ఫ్రంట్ పార్ట్ క్రాస్లో ఉంటాయి కదా, లాగి పట్టి తీసుకుంటే ఇది ఎంత వచ్చింది, పావు తక్కువ ఏడు ఇంచులకైతే వచ్చేసింది. ఇప్పుడు ఈ ప్లేస్లో మనము పావు తక్కువ ఏడు ఇంచులకి పెట్ పావు తక్కువ ఎనిమిది ఇంచులు. ఇక్కడ మనకు కావాల్సిన చెస్ట్ కొలత ఒకసారి చూసేసుకోండి. ఎక్కడ నుండి చేతులు జాయిన్ చేసిన కింది భాగం దగ్గర నుండి ఫస్ట్ హుక్స్ వరకు. ఇప్పుడు ఇదంతా పావు తక్కువ తొమ్మిది ఇంచులు, ఎనిమిది పాయింట్ ఏడు ఇంచులు. ఈ ఎనిమిది పాయింట్ ఏడు ఇంచులు అనేది ఈ ప్లేస్లో తీసేసుకోవాలి. చూడండి ఇప్పుడు ఈ ప్లేస్లో ఎనిమిది పాయింట్ ఏడు ఇంచులు తీసేసుకున్నాం కదా. ఇప్పుడు చెస్ట్ కొలతని నడుము కొలతని కలుపుకుంటూ లైన్ అయితే డ్రా చేసేసుకోవాలి. ఈ విధంగా లైన్ డ్రా చేసేసుకున్న తర్వాత సైడ్కి ఎక్స్ట్రా మార్జిన్. ఇప్పుడు ఇది ఎంత ఉంది, పావు తక్కువ తొమ్మిది ఇంచులు, అంటే మొత్తం ఎంత వచ్చింది, ఒక సైడ్కు పదిహేడున్నర, వెనకాలది పదిహేడున్నర, అదేవిధంగా ముందుది కూడా పదిహేడున్నర కలిపితే ఎంత, ముప్పై ఐదు ఇంచులు. సో మనకు చెస్ట్ కొలత ముప్పై ఐదు ఇంచులు అయితే వస్తుంది. అలాంటప్పుడు ఇక్కడ ఎంత తీసుకోవాలి అంటే ఫుల్ షోల్డర్ వచ్చేసి ఐదున్నర ఇంచులు తీసేసుకొని అందులో నెక్ కోసం టూ పాయింట్ టూ ఇంచెస్ అయితే తీసేసుకోవాలి. కానీ ఇక్కడ నేను కట్ చేసుకునే స్క్వేర్ నెక్, స్క్వేర్ నెక్ కోసం నేను ఏ విధంగా కట్ చేస్తున్నా అంటే ఇక్కడ పైన రెండున్నర ఇంచులు తీసేసుకుంటున్నా, కిందికి వచ్చేసి మూడు ఇంచులు తీసేసుకోవాలి. చాలామంది స్క్వేర్ నెక్ అనగానే కింద తక్కువ తీసుకుంటారు, ఈ ప్లేస్లో తక్కువ తీసుకుంటారు, కానీ ఈ ప్లేస్లోనే ఎక్కువ తీసేసుకోవాలి. ఇది వచ్చేసి మనకి Square neck. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత చంక మార్కింగ్ చేసేసుకుందాం. చూడండి, ఇక్కడ ఇది ఎంత వేసుకున్నాం, ఐదున్నర. సేమ్ అదే ఐదున్నర ఇంచులు ఇక్కడ కూడా తీసేసుకోండి. తీసేసుకొని ఇలా స్ట్రైట్గా కిందికి ఒక లైన్, ఇక్కడ నుండి ఇటు సైడ్కి కూడా ఒక లైన్ డ్రా చేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని ఈ ప్లేస్లో రౌండ్గా మార్కింగ్ అయితే పెట్టేసుకుందాం. ఓకే, ఇప్పుడు ఈ విధంగా మార్క్ చేసేసుకున్నాం కదా, ఈ చంక కొలత ఎంత ఉన్నది అనేది ఒకసారి చెక్ చేయండి. ఇదిగోండి, ఇప్పుడు ఎంత వచ్చింది మనకి, ఏడున్నర ఇంచులు. సో మరి ఇది కరెక్టా కాదా అనేది ఏ విధంగా చెక్ చేయాలి అంటే బ్లౌజ్ యొక్క వెనకాల భాగం యొక్క చంక దగ్గర కొలుచుకుందాం. ఇక్కడ వెనకాల చంక దగ్గర కొలుచుకోవాలి. ఈ వెనకాల దగ్గర చంక దగ్గర కొలుచుకున్నప్పుడు ఇది ఎంత వచ్చిందో ఒకసారి చూద్దాం. చూడండి, ఇదిగోండి, ఇక్కడ ఇది ఎంత వచ్చింది, ఎనిమిది ఇంచులు అయితే కరెక్ట్గా వచ్చేసింది. కానీ మనం ఇక్కడ కాదు కదా తీసుకోవాల్సింది, ఎక్కడ ఈ కోస కుట్టు దగ్గర తీసుకోవాలి. కానీ ఇక్కడ తీసుకోవడం మనకి ఇబ్బంది అవుతుంది కాబట్టి ఇటు సైడ్ తీసుకున్నాం. సో ఇప్పుడు తీసుకున్నప్పుడు ఇది ఎంత వచ్చింది, ఎనిమిది ఇంచులు. మీకు ఎంత వచ్చినా అందులో నుండి హాఫ్ ఇంచు తీసేయండి, ఎందుకంటే లోపల సైడ్ కొలుచుకోవాల్సింది మనం ఇక్కడ కొలిచినాం కాబట్టి హాఫ్ ఇంచు తీసేస్తే ఎంత వచ్చింది, ఏడున్నర ఇంచులు అయితే వచ్చేసింది. సో ఇప్పుడు మనం కొలుచుకుంది కూడా ఏడున్నర ఇంచులు ఉందా లేదా, ఇంతకుముందు మనం చూసుకున్నప్పుడు కరెక్ట్గానే ఉంది కదా. చూడండి, ఏడున్నర ఇంచులు సరిపోయింది. నెక్స్ట్ భుజాలు అయితే జారవు, ఒకవేళ జారుతున్నాయి అనుకుంటే ఇలా క్రాస్లు అయితే తీసేసుకోండి. అదేవిధంగా స్క్వేర్ నెక్కి పైపింగ్ ఏ విధంగా వేయాలి అని ఆల్రెడీ మన ఛానల్లో పోస్ట్ చేసినాను, చూడండి. ఇది వచ్చేసి మనకి డాట్ డాట్ యొక్క వెడల్పు వచ్చేసి ఖచ్చితంగా ఇట్లా హాఫ్ హాఫ్ ఇంచ్ ఉండే విధంగా తీసుకుంటే మనకి బ్లౌజ్ అనేది వెనకాల లెవ్వకుండా ఉంటుంది. నెక్స్ట్ ఇక్కడ సైడ్కి ఇక్కడ ముడతలు ముడతలు వస్తున్నాయని చెప్పింది కస్టమర్, ఎందుకంటే పొడుగు ఎక్కువ ఉంది కదా, అలాంటప్పుడు ఇలా క్రాస్లు అయితే తీసేసుకోండి. ఈ విధంగా తీసేసుకుంటే మనకి ఇటు సైడ్కి వచ్చే ముడతలు అనేవి రాకుండా బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఇది వచ్చేసి మనకి వెనకాల భాగం యాస్టీజ్గా కట్ చేసేసుకుందాం. ఇప్పుడు వెనకాల భాగం కట్ చేసేసుకున్నాం కదా, వెనకాలది కట్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు కూడా ఇటు సైడ్ హ్యాండ్స్ అయితే కట్ చేసుకోవాలి. హ్యాండ్స్కి మాత్రం మనం వేరే లైనింగ్ వేసేసుకుంటున్నాం దీనికి, ఎందుకోసం అంటే బాడీ అంతా ఈ కలర్ వచ్చి హ్యాండ్స్ మాత్రం ఈ కలర్ వచ్చింది కాబట్టి హ్యాండ్స్కి సెపరేట్ లైనింగ్ అయితే వేసేసుకుందాం. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత నేను ఏం చెప్తాను, ఎప్పుడు వెనకాల కట్ చేసుకున్న తర్వాత హ్యాండ్స్ కట్ చేసుకోవాలి అని చెప్తున్నాను కదా. ఇప్పుడు మనకి హ్యాండ్స్కి లైనింగ్ లేదు కాబట్టి ఫ్రంట్ పార్ట్ కట్ చేసేసుకుందాం. ఫ్రంట్ పార్ట్ కోసం స్క్వేర్ స్ట్రైట్ కట్టా క్రాస్ కట్టా అంటే ఇగోండి, ఈ వెనకాల భాగంని ఈ బొద్దు పార్ట్కి ఇలా స్ట్రైట్గా పెట్టినాం అనుకోండి, దీన్ని స్ట్రైట్ కట్ బ్లౌజ్ అంటాం. లేదు ఇలా నెక్ పార్ట్ ఇలా క్రాస్లో పెట్టి కట్ చేసినాం అనుకోండి, దీన్ని మనం క్రాస్ కట్ బ్లౌజ్ అంటాం. సో ఇప్పుడు ఇది వచ్చేసి మనకి క్రాస్ కట్ బ్లౌజ్ కాబట్టి ఇలా క్రాస్లో పెట్టేసుకోండి. క్రాస్లో పెట్టేసుకొని ఇప్పుడు సేమ్ యాజ్ it ఈజ్గా మార్కింగ్ అయితే పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇక్కడ చూడండి, సేమ్ యాజ్ it ఈజ్గా మనం వెనకాల ఏ విధంగా ఉందో ముందు ఆ విధంగా మార్క్ చేసేసుకున్నాం. ఇదేమో ఫిట్టింగ్ లైన్, సైడ్కి ఎక్స్ట్రా మార్జిన్, చంక కొలత, ఇదంతా మార్కింగ్ పెట్టేసుకున్నాం కదా. ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఫ్రంట్ నెక్ మార్కింగ్ పెట్టేసుకుందాం. ఇక్కడ భుజం కుట్టు ఉంది కదా, భుజం కుట్టు వచ్చేసి ఇక్కడ పెట్టేసుకోండి. ఈ విధంగా తీసేసుకున్న తర్వాత మరి నెక్ తీసేసుకునేటప్పుడు హుక్స్ పట్టి సైడ్ తీసుకోవాలా కాజా పట్టి సైడ్ తీసుకోవాలా అని అయితే అడుగుతారు మీరు. ఎట్ సైడ్ తీసుకున్నా పర్వాలేదు, కానీ ఒక డిఫరెన్స్ మాత్రం అయితే ఉంటుంది. అది ఏంటి అనేది నేను ఇక్కడ చూపిస్తాను చూడండి.
ఇప్పుడు కాజా పట్టి సైడ్ తీసుకున్నప్పుడు ఈ భుజం కుట్టు అనేది ఇక్కడ పెట్టేసి ఇది ఇట్లా గుంజి పట్టినట్టు కాకుండా కొంచెం రౌండ్గా ఉండే విధంగా తీసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్నాం కదా, ఈ లైన్ పైన మనం మార్కింగ్ చేసుకున్న లైన్ పైన మనం చేతితో కుట్టిన హుక్స్లు ఉన్నాయి కదా, ఈ హుక్స్లు ఇక్కడికి వచ్చే విధంగా పట్టుకోవాలి. ఓకేనా? అదే కాజా పట్టి హుక్స్ పట్టి అనుకోండి, ఈ స్టార్టింగ్ పాయింట్ వరకు ఉండాలి. ఇదిగోండి ఈ పాయింట్ అనేది ఇట్లా ఉండాలి. కాజా పట్టి మాత్రం ఇక్కడికి, ఎందుకు అంటే కాజా పట్టి మనం ఎక్స్ట్రా కుడతాం కదా, అందుకోసం ఈ విధంగా తీసేసుకోవాలి. ఇప్పుడు ఇది ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు మార్కింగ్ చేసేసుకోండి. ఆ తర్వాత పావించు డిఫరెన్స్తోని పైకి ఇంకొక లైన్ తీసేసుకోవాలి. ఇది ఎందుకోసము అంటే ఇది వచ్చేసి మనకి ఖర్చు కోసం. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఇంతకుముందు మనం నెక్ కోసం వెనకాల ఎంత తీసుకున్నాం, రెండున్నర, సేమ్ అదే రెండున్నర ఇంచులు ఇక్కడ తీసేసుకోండి. తీసేసుకొని స్క్వేర్ బాక్స్ డ్రా చేసేసుకోవాలి. ఈ కార్నర్ నుండి పైకి కొంచెం పావించి ఎక్కువ తీసేసుకోండి సైడ్కి తీసేసుకొని ఇలా క్రాస్లో తీసేసుకోవాలి. ఇది ఎందుకోసం అంటే మనకి నెక్ అనేది పర్ఫెక్ట్గా రౌండ్గా యూ షేప్ లాగా రావడానికి ఉంటుంది. ఓకేనా? ఇది నెక్ కోసం. నెక్స్ట్ ఇక్కడ చంక దగ్గర స్క్వేర్ బాక్స్ తీసేసుకొని మనం లోతు అనేది తీసుకోవాలి. ఎందుకోసం అంటే మనకి ఫ్రంట్ పార్ట్లో ముడతలు వస్తాయి కదా, ఆ ముడతలు అనేవి రాకుండా ఉండాలి అంటే ఈ ప్లేస్లో మనం హాఫ్ ఇంచ్ అనేది లోతు అనేది తీసేసుకుందాం. చూడండి ఈ విధంగా ఇలా తీసుకోవడం వల్ల మనకి చంక భాగంలో ముడతలు అయితే రావు. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత నెక్స్ట్ బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడవు కావాలి. బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడుగు ఏ విధంగా తీసేసుకుంటాం, భుజం దగ్గర నుండి భుజంకి స్ట్రైట్గా కింద ఒక డాట్ అయితే స్టిచ్ చేసి ఉంటుంది. దీన్ని మనం మెయిన్ డాట్ అంటాం. ఇప్పుడు ఇది ఎక్కడ నుండి ఎక్కడి వరకు ఉందో అంత తీసేసుకోవాలి. ఇదిగోండి ఇది ఎంత పొడుగులు ఉంది, ఈ ప్లేస్ వరకు ఉంది. సో ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడుగు. ఇప్పుడు ఈ విధంగా పెట్టేసుకొని ఇక్కడ ఈ హుక్స్ పట్టి పట్టేసుకోండి. పట్టేసుకొని ఈ హుక్స్ పట్టి ఎక్కడి వరకు కుట్టేసినాం, ఇక్కడ వరకు తీసేసుకోవద్దు, ఇక్కడ కింద పెద్ద పట్టి వరకు తీసేసుకోవాలి. ఇక్కడ పెద్ద పట్టి ఎక్కడ జాయిన్ చేసినాం, ఈ ప్లేస్లో పెద్ద పట్టి జాయిన్ చేసినాం కదా, దానికంటే ఒక వన్ ఇంచ్ కిందికి తీసేసుకోండి. ఎందుకోసం అంటే ఇక్కడ మిడిల్లో హాఫ్ ఇంచ్ డాట్ స్టిచ్ చేసినప్పుడు ఒక హాఫ్ ఇంచ్, ఈ పైన భాగానికి కింది భాగం కలిపి కుట్టినప్పుడు హాఫ్ ఇంచ్, అంటే ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ కలిపి మొత్తం వన్ ఇంచ్ లోపలికి వస్తుంది. అందుకోసం ఈ విధంగా తీసేసుకోవాలి. సేమ్ అదే విధంగా సైడ్కి కూడా ఇక్కడ పైన చూడండి, మీరు అబ్జర్వ్ చేస్తే ఇక్కడ పైన ఖర్చు దగ్గర నుండి తీసుకుంటున్నా, కుట్టు ఎక్కడి వరకు ఉందో తీసేసుకొని కుట్టు కంటే ఒక హాఫ్ ఇంచ్ కిందికి తీసేసుకోవాలి. ఈ డాట్ కరెక్టే ఉంది, మరి ఈ పాయింట్స్ని ఏ పాయింట్ దగ్గర కలపాలి అని ఉంటుంది కదా. ఇప్పుడు ఈ మెయిన్ డాట్ అనేది ఈ హుక్స్ కాజా పట్టీ నుండి ఎంత దూరంలో ఉన్నది అనేది ఈ విధంగా తీసేసుకోవాలి. చూడండి హుక్స్ కాజా పట్టీ నుండి ఇట్లా స్ట్రైట్గా పట్టేసుకోండి. ఎక్కడుంది, ఈ ప్లేస్లో ఉంది. సో ఇటొక వన్ ఇంచు ఇటొక వన్ ఇంచు తీసేసుకొని ఈ విధంగా కలిపేసుకుంటే ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడవు. ఈ విధంగా తీసేసుకున్న తర్వాత హుక్స్ కాజా పట్టీ మధ్యలో గ్యాప్ వస్తుంది అంటున్నారు కదా, అందుకోసం ఇక్కడ ఒక పావించు తీసేసుకోండి ఎక్స్ట్రా, పావించు ఎక్స్ట్రా తీసేసుకొని ఇలా కలిపేసుకోండి. అదేవిధంగా ఇక్కడ మనం మెయిన్ డాట్ స్టిచ్ చేస్తున్నాం కదా, మెయిన్ డాట్ స్టిచ్ చేసినప్పుడు క్లాత్ అనేది లోపలికి ఎక్స్ట్రా పోతుంది కాబట్టి ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసేసుకొని ఇలా ఇక్కడ కూడా ఒక క్రాస్ లైన్ తీసేసుకోవాలి. ఇప్పుడు డాట్స్ ఏ విధంగా మార్క్ చేసుకోవాలి అంటే ఇలా స్ట్రైట్గా లైన్ డ్రా చేసేసుకొని దీని యొక్క పొడుగు వచ్చేసి రెండున్నర ఇంచులు ఉండే విధంగా తీసేసుకోవాలి. తీసేసుకొని ఇలా మార్క్ చేసేసుకోవాలి. అదేవిధంగా దీని యొక్క పొడుగు ఎంత ఉందో కరెక్ట్గా మధ్యలోకి సెకండ్ డాట్ తీసుకొని దీని యొక్క పొడుగు కూడా అంతే తీసేసుకోండి, రెండున్నర. ఇవి రెండు స్టిచ్ చేసుకున్న తర్వాత ఎగ్జాక్ట్గా ట్రయాంగిల్ షేప్లో థర్డ్ డాట్ అయితే స్టిచ్ చేసుకోవాలి. ఫోర్త్ డాట్ అవసరం ఉన్న వాళ్ళకి స్టిచ్ చేయండి, లేదంటే అవసరం లేదు. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్. దీనికి ఇంకేం కావాలి, పెద్ద పట్టీలు. ఫస్ట్ ఇవైతే కట్ చేసేసుకుందాం. ఇప్పుడు పెద్ద పట్టీలు స్టిచ్ చేసుకుందాం. పెద్ద పట్టీలు అయితే కట్ చేసేసుకుందాం. పెద్ద పట్టీల కోసం ఇక్కడ బొద్దు పాటు ఉంది కదా, ఎప్పుడు కూడా ఈ బొద్దు పాటు కరెక్ట్గా స్ట్రైట్ ఉంది కదా అని దీన్ని యూజ్ చేయకండి, ఎందుకంటే ఇది స్టిచ్ చేస్తే ముడతలు వస్తాయి. ఇక్కడ ఒక లైన్ అయితే డ్రా చేసేసుకోండి. ఆ తర్వాత హాఫ్ ఇంచ్ డిస్టెన్స్తో ఇంకొక లైన్ తీసేసుకుంటున్నా. ఇది ఎందుకోసం అంటే పైన మెయిన్ ఫ్యాబ్రిక్ లోపల లైనింగ్ కలిపి కుట్టినప్పుడు హాఫ్ ఇంచ్ అయితే లోపలికి వస్తుంది కదా, అందుకోసం ఈ విధంగా తీసేసుకోవాలి. తీసేసుకున్న తర్వాత ఇక్కడ ఒక లైన్ డ్రా చేసేసుకొని ఇక్కడ హెచ్ అని రాస్తున్నా, అంటే హుక్స్ పట్టి సైడ్. ఇప్పుడు ఇది ఎక్కడ నుండి ఎక్కడి వరకు ఉందో తీసేసుకోండి. ఇదిగోండి ఇక్కడ డాట్, ఈ డాట్ ఇదంతా స్టిచ్ చేసినప్పుడు క్లాత్ అంతా లోపలికి వస్తుంది కాబట్టి ఫోల్డ్ చేసేసుకొని ఎంత పొడుగుందో నోట్ చేసేసుకోండి. ఇప్పుడు ఇది సైడ్ జాయింట్స్. ఇప్పుడు కొలత బ్లౌజ్ తీసేసుకోండి. కొలత బ్లౌజ్ తీసేసుకున్న తర్వాత ఇక్కడ హుక్స్ కాజా పట్టి సైడ్ దీని యొక్క పొడుగు ఎంత ఉందో తీసేసుకోండి. ఇదిగోండి ఇది ఎక్కడి వరకు ఉంది, ఈడి వరకు ఉంది, అవునా. నెక్స్ట్ అదేవిధంగా ఇక్కడ సైడ్ జాయింట్స్ దగ్గర కూడా కొలుచుకోండి. సైడ్ జాయింట్స్ దగ్గర ఇవి రెండు ఎవరమైనా కొలుచుకుంటాం, కానీ ఈ మెయిన్ డాట్ యొక్క కింది భాగంలో ఇది ఎంత పొడుగున్నది అనేది ఖచ్చితంగా తెలిసి ఉండాలి. ఇప్పుడు ఈ విధంగా మూడు పాయింట్లు అయితే తీసేసుకుంటే మనకి షేప్ బెల్ట్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. కానీ కొందరు ఏమంటున్నారంటే షేప్ బెల్ట్ ముడతలు వస్తున్నాయి అని అంటారు. సో షేప్ బెల్ట్ ముడత వస్తున్నాయి అని అనేవాళ్ళు ఈ డాట్ ఉంది చూడండి, ఈ డాట్ యొక్క కింది భాగంలో కొంచెం ఇంకొంచెం కింది కట్ చేసేసుకోండి. ఇదిగోండి ఇక్కడ నుండి ఇక్కడ కట్ చేసేసుకోండి, అప్పుడు మీకు ముడత అనేవి రావు. మరి ఎవరికి ముడత వస్తుంది అని అంటే ఫ్రంట్ పార్ట్లో అది పొట్ట ఎక్కువ ఉన్న వాళ్ళకి ముడత అయితే వస్తుంది. ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. చాలామంది ఫ్రంట్ పార్ట్ కుదరట్లేదు అంటున్నారు కదా, ఫ్రంట్ పార్ట్లో మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి, నేను నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను. ఇక్కడ హ్యాండ్స్ కటింగ్ అయితే చెప్పలేదు, హ్యాండ్స్ కటింగ్ ఆల్రెడీ మన ఛానల్లో పోస్ట్ చేసినాను, ఒకసారి చూడండి. ఇప్పుడు సేమ్ యాజ్ it ఈస్గా మనకి లైనింగ్ అయితే కట్ చేసి మెయిన్ ఫ్యాబ్రిక్ అయితే కట్ చేసేసుకోవాలి. ఓకే.